Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే, నిన్న మనమంతా కూడా నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం కదండి. నార్మల్గా నేషనల్ సైన్స్ డే స్కూల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా స్కూల్ డేస్లో అయితే అసలు సైన్స్ డే వస్తుందంటే ఆ మంత్ స్టార్టింగ్ నుంచే మనం ఏం ప్రాజెక్ట్ చేయాలి, వాటికి ఏమేమి కావాలి అవన్నీ తీసుకొచ్చి, అయితే అప్పుడైతే ఒక్కరమే చేసేవాళ్ళం కాదు, ఖచ్చితంగా మనకు ఒక పార్ట్నర్ ఉన్నారు పక్కన. ఇద్దరం కలిసి ముందుగానే మాట్లాడుకొని కావాల్సినవన్నీ తీసుకొచ్చి అవంతా రెడీ చేసి ఎలా మాట్లాడాలో ప్రిపేర్ అయ్యి, సో మొత్తం హడావిడి హడావిడిగా ఉండేది కదండి అప్పుడు. ఇప్పుడు ఇలా మా బాబు వాళ్ళ సైన్స్ డే అని చూస్తుంటే సేమ్ అంతా ఆ రోజులు మళ్ళా గుర్తొచ్చాయి. సో మా బాబు సైన్స్ డేకి మొత్తం నేను అంతా ఇంటి దగ్గరే చేయించానమాట. అసలు మా బాబుని ఐడియాస్ అడిగాను, వాళ్ళ సిలబస్లో ఉంటుంది కదా ఏదైతే ఇంట్రెస్ట్గా చేస్తాడు అని చెప్పాడు. ఒక టూ త్రీ టాపిక్స్ చెప్పాడు. అందులో ఇది కొంచెం బెస్ట్గా అనిపించి నేను టైప్స్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ చేశాను. ఉంటుంది కదా water transport, land transport and air transport. అవైతే మనకు టాయ్స్లోనే ఈజీగా దొరికేస్తాయి. అవన్నీ కూడా బయట నుంచి తీసుకొచ్చి మొత్తం మా బాబు దగ్గరుండి చేయించాను అనమాట. సో చిన్నపిల్లవాడు కాబట్టి కొంచెం పెద్ద అయ్యి హయ్యర్ క్లాసెస్కి వచ్చాడంటే తనంతా తనే చేసేస్తాడు అనుకోండి. ఇప్పుడు ఖచ్చితంగా మదర్ హెల్ప్ అనేది పక్కన ఉండాలి కదా. సో తర్వాత నేను మార్నింగ్ మేము స్కూల్కి వెళ్ళామన్నమాట. సో పిల్లలందరూ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వాళ్ళు ఒక బ్లాక్లో ఉంటారు. చూసారు కదా, అందరూ ఎంత బాగా పెట్టారంటే ప్రాజెక్ట్స్ అసలు డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగా పెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్సెప్ట్స్ తీసుకున్నారు. రిపీటెడ్ కాన్సెప్ట్స్ అక్కడక్కడ ఉన్నాయి కానీ అందరూ చాలా చక్కగా రిప్రజెంట్ చేసి వాటి గురించి కూడా బాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. ఫస్ట్ క్లాస్ వాళ్ళైతే కొంచెం తడబడ్డారు చిన్నపిల్లలు కాబట్టి, సెకండ్ క్లాస్ వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మా బాబు కూడా ఇంటి దగ్గర బాగా నేర్పించాను అనుకోండి. అది ఎలా చెప్పాడు అనేది ఆల్రెడీ నేను నిన్న షార్ట్ పోస్ట్ చేశాను. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి మా బాబుకి నేను ఎలా నేర్పించాను ఏంటి. ఇంకా ఆ తర్వాత మా బాబు దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటేసి పక్కన ప్రైమరీ బ్లాక్ ఉంటుందన్నమాట వీళ్ళదే. ఆ ప్రైమరీ బ్లాక్లోకి వెళ్ళంగానే చూసారు కదా ఈ విధంగా అసలు ఈ కేవ్ థీమ్తో చేశారండి. అసలు నిజంగానే అడవుల్లో గుహలో వెళ్తున్నట్టు అనిపించింది. అందులో అనిమల్స్ సౌండ్స్ పెట్టారు. సో మొత్తం ఎలిఫెంట్, టైగరు, లయను, బియర్ మొత్తం అన్ని అనిమల్స్ కూడా అరుస్తున్నట్లుగా ఎంత బాగుందంటే అసలు అక్కడ లోపల నుంచి వస్తుంటే నిజంగా చాలా రియలిస్టిక్గా చేశారండి వాళ్ళు. నిజంగా టీచర్స్ ఎఫర్ట్స్కి చాలా మెచ్చుకోవాల్సిందే, అంత బాగా చేశారు. ఆ తర్వాత పక్కనే ఇలా గ్రౌండ్ ఉంటుందన్నమాట. ఆ గ్రౌండ్లో పిల్లలంతా చేసిన ప్రాజెక్ట్స్ అవన్నీ పెట్టారు. యాక్చువల్లీ మేము వెళ్ళేకలికి లంచ్ బ్రేక్ టైం అయిపోయిందనమాట. అందుకని పిల్లలంతా అయితే లంచ్కి వెళ్ళిపోయారు. సో మేము జస్ట్ ఓన్లీ ప్రాజెక్ట్స్ వరకు చూసేసి వచ్చేసాము ఈ ప్రైమరీ బ్లాక్ది. ఎందుకంటే మా బాబు దగ్గర ఎక్కువ టైం అయిపోయింది అనమాట. అక్కడ మీ ఫ్రెండ్స్ అందరినీ చూడడంతో చాలా టైం అయిపోయింది. ఆ తర్వాత ఈ ప్రైమరీ బ్లాక్లో వీళ్ళు వచ్చి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ త్రీ క్లాసెస్ వాళ్ళు అనమాట. సో వీళ్ళంతా కూడా వాళ్ళు ఫస్ట్ సెకండ్ క్లాస్ వాళ్ళు ఎలాంటివి చేస్తారో సేమ్ కొంచెం అలాంటివే చేసినా కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్లో ఉన్నాయన్నమాట.
ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు జస్ట్ సింపుల్‌గా చేస్తే దాన్ని కొంచెం ఎక్స్‌పాండెడ్ వేలో వీళ్ళు చేశారు. అదే ట్రాఫిక్ సిగ్నల్స్ అవి అనుకోండి, వాళ్ళు నార్మల్‌గా డ్రా చేసి చేస్తే వీళ్ళు వాటికి బల్బ్స్ కనెక్షన్ అవి పెట్టి చేశారు. సేమ్ మనకి ఇది వాల్కనోస్ ఉంటాయి కదా! అవి వాళ్ళు నార్మల్‌గా ఆహ్, ఐటెమ్ తయారు చేసుకొస్తే వీళ్ళు అందులో సొల్యూషన్స్ వేసి అది ఎలా అవుతుందని కూడా మొత్తం క్లియర్‌గా చూపించే విధంగా చేశారు. నెక్స్ట్ ఇంకా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అవన్నీ చేశారండి. హ్మ్. కాకపోతే ఎండలో పెట్టారనిపించింది నాకు. ఆహ్, అంటే ఓపెన్ ప్లేస్ అయితే బాగా అందరూ చూస్తారు కదా! అందుకోసమని ఎండలో పెట్టుంటారు. బట్ ఆహ్, డే టైమ్‌లో కొంచెం ఆఫ్టర్‌నూన్ వరకైతే పర్లేదు. ఆఫ్టర్‌నూన్ పైన పాపం పిల్లలు ఇబ్బంది పడుంటారు. అలాగే ఇంకా రాకెట్స్ అవన్నీ కూడా చేశారు. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అంట. జూ, జూ అనేది ఎక్కువ మంది చేశారండి జూ సెట్టింగ్స్. సో, హౌసెస్ అవన్నీ కూడా ఎంత చక్కగా వాళ్ళే చేసుకొచ్చారు తెలుసా? నార్మల్‌గా బయట మనకు అలాగే అవైలబుల్‌లో కూడా రెడీమేడ్‌గా దొరుకుతున్నాయండి. అయినా కూడా వీళ్ళు వాళ్ళే స్వయంగా హౌసెస్ లాగా చేశారు చూడండి. చక్కగా వాళ్ళే కార్డ్‌బోర్డ్స్‌తో అలా చేశారు. ఇంకా సోలార్ సిస్టమ్, సోలార్ సిస్టమ్ ఇవన్నీ కూడా చాలా మంది చేశారు. నేను మోడ్స్ ఆఫ్ ట్రాన్స్‌పోర్ట్ చేశానన్నాను కదా! అవి కూడా ఒక ఇద్దరు ముగ్గురు చేశారు. అంటే సేమ్‌వే రిపీట్ అవుతూ వస్తుంటాయి కదా! మొత్తం ఆహ్, మా బాబు వాళ్ళ స్కూల్‌లో అయితే ఒక్క క్లాస్‌కి minimum more than hundred members ఉంటారు. ఇంకా అంతమంది, అంతమంది చేయరనుకోండి. అట్‌లీస్ట్ దాంట్లో fifty percent of the members participate చేశారు. సో, యాభై శాతం మెంబర్స్‌కి కావాలంటే వాళ్ళకి ఇంకా సేమ్ ఖచ్చితంగా రిపీటెన్స్ అనేది ఉంటుంది కదా! సో, అలాగే రిపిటేషన్ ఉందన్నమాట. సో, ఈ యానిమల్స్ ఇవన్నీ కూడా ఈజీగా బయట అవైలబుల్‌లో ఉంటాయి. అవన్నీ తీసుకొచ్చి అండ్ టైప్స్ ఆఫ్ శాండ్స్ అవి పెట్టారు. నెక్స్ట్ I గురించి, అలాగే బాడీ పార్ట్స్, సెన్సార్ గన్స్, ఈ సోలార్ సిస్టమ్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకొచ్చారండి. అసలు నిజంగా అవన్నీ చూస్తుంటే ఎంత ముచ్చటేసిందో. దానికన్నా కూడా వెనకాల వాళ్ళ పేరెంట్స్ స్ట్రగులే గుర్తొచ్చింది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే యాక్టివిటీస్ ఇవంతా కూడా పిల్లలకన్నట్టు లేదు, పేరెంట్స్‌కన్నట్టే ఉంది. ఆహ్, సో, వాళ్ళు చేసేదానికన్నా మనం చేసేదే ఎక్కువుంటుంది. మనం చేసేది తొంభై తొమ్మిది శాతం ఉంటే వాళ్ళు చేసే ఎఫర్ట్ ఓన్లీ ఒక శాతం. మిగతావంతా చిన్న పిల్లలు కదా! ఒక sixth, seventh, eighth, eighth class అలా వచ్చారనుకోండి, ఆ తర్వాత మొత్తం వాళ్ళే చేసుకుంటారనమాట. సో, అప్పటి వరకు అయితే పేరెంట్స్‌కి స్ట్రగుల్ తప్పదు. సో, అందరి పేరెంట్స్‌కి తెలిసుంటుందనుకుంటా వాళ్ళ పిల్లలకి ఎంత ఇదిగా చేస్తుంటారు ఏమి అనేసి. సో, చూసారు కదా! ఈ విధంగా స్టార్టింగ్‌లో ఆ విధంగా అసలు ఫారెస్ట్ అయితే ఎంత బాగుందో. దాని పక్కనే ఇలా వాటర్ ఫాల్స్ థీమ్ కూడా పెట్టారండి. ఆ వాటర్ ఫాల్స్ వచ్చినట్టు, అలాగే అక్కడ లోపల వాటర్ పెట్టి, ఈ చుట్టూరా కూడా రాళ్ళు, అనిమల్స్ ఇవన్నీ కూడా పెట్టి ప్రైమరీ బ్లాక్‌లో ఈ విధంగా అరేంజ్ చేశారు. సో, అదే ఏరియాలో వీళ్ళవే రెండు బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఆ రెండు బ్రాంచెస్‌కి కూడా pre primary block, primary block రెండు ఉంటాయి. అలాగే వీళ్ళది ఇంకొక బ్రాంచ్ ఉంటుంది సిల్వర్ అని. ఆ స్కూల్‌లో కూడా రెండు ఉన్నాయన్నమాట. Primary block and higher school అనేసి. ఫస్ట్ మేము హై స్కూల్‌కెళ్ళాము. ఇందులో అయితే అసలు రియల్‌గా goat liver and goat heart తీసుకొచ్చి ఎక్స్‌ప్లెయిన్ చేశారు. బ్రెయిన్ గురించి అసలు వీళ్ళంతా ఎయిత్ అండ్ నైన్త్ క్లాస్ పిల్లలండి. అసలు ఎంత బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారంటే వాళ్ళు చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అందులోను ఇదైతే అసలు రోబోటిక్స్ చేశారండి. రోబోట్ అలాగే మూవబుల్ రోబోట్ అన్నమాట.
చాలా బాగా వర్క్ అయింది అసలు. ఇదంతా కూడా వాళ్ళే ఓన్‌గా చేశారంట ఈ రోబోటిక్స్ అనేది. ఇంకా అండ్ అందులో కూడా ఆ రాగి జావా అనేసని హెల్తీ ఫుడ్ గురించి ఒకటి పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ చూసారా, వెయిట్ మిషన్ ఉందన్నమాట. ఇందులో మనం వెయిట్ మెజర్ చేస్తే చాలు, వాళ్ళ దగ్గర మొబైల్‌లో మన బిఎంఐ గురించి మొత్తం, మన బాడీలో ఉన్న ఫ్యాట్ పర్సెంటేజ్, వాటర్ పర్సెంటేజ్, మనం ఎంత హెల్తీగా ఉన్నామో, ఏది ఎలా ఉంది అనేది మొత్తం కూడా ఏ టు జెడ్ చెప్పేశారు. నాకు ఆ ప్రాజెక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇదొచ్చి ప్రైమరీ బ్లాక్ అన్నమాట. ఈ ప్రైమరీ బ్లాక్‌లో వచ్చేసి స్టార్టింగ్‌లోనే ఈ విధంగా కొంతమంది పిల్లలు, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు ఈ విధంగా అరేంజ్ చేశారండి. ఆ తర్వాత లోపలంతా క్లాసెస్ వైస్‌గా అరేంజ్ చేశారనమాట. ఈ వీడియో మీద.